జ్యోతిష్ శాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో నాలుగవ రాశి అయినటువంటి karkataka Rasi మిత్రులారా, మీరు పునర్వసు నక్షత్రం నాలుగవ పాదం, పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలకు జన్మించిన మీరు karkataka Rasi వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల శుభాశుభ ఫలితాలు డిసెంబర్లో ఎలా ఉందంటే అష్టమ శని ప్రభావం తగ్గుతూ వస్తుందండి. అంటే గురు భగవాను యొక్క ప్రభావం పెరుగుతూ వస్తుంది. రాహు అనుకూలంగా ఉన్నాడు, బృహస్పతి పదకొండో ఇంట్లో ఉన్నాడు, శని తొమ్మిదో ఇంట్లో, అష్టమంలో కూడా ఉన్నాడు, అయిపోతుంది. తొమ్మిది తొమ్మిది ఇల్లు అయినటువంటి అష్టమంలో ఉన్నాడు. కేతు నాలుగో ఇంట్లో ఉన్నాడు. కుజుడు ఈ నెల పదవ ఇంటికి తిరోగమనంలో ఉన్నాడు. శుక్రుడు రెండు డిసెంబర్ నుండి ఇరవై ఎనిమిది డిసెంబర్ వరకు ఏడవ ఇంట్లో, తర్వాత శుక్రుడు ఇరవై తొమ్మిది డిసెంబర్ నుండి ఏడు జనవరి వరకు ఎనిమిదో ఇంట్లో ఉంటాడు. అవరోహాలకు అధిపతి అయినటువంటి కేతువు మూడో ఇంట్లో ఉంటాడు. ఆదాయం బాగా పెరుగుతుందండి. రావాల్సిన సొమ్ము చేతికి వస్తుంది. మీకు రావాల్సిన అన్నీ కూడా వచ్చేస్తాయి. సమాజంలో మంచి పరిచయాలు పెరుగుతాయి. లాభసాటి ఒప్పందాలు వ్యాపారంలో కుదుర్చుకుంటారు. వృత్తి వ్యాపారంలో లాభాలు లోటు ఉండదు. వ్యాపారాన్ని expansion of your business, this the right time నిర్ణయాలు తీసుకోండి. బ్యాంక్ రుణాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వం నుంచి మీరు ఏమైనా లైసెన్స్కో దేనికైనా అప్లై చేసి ఉంటే అది వస్తుంది. మీరు ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్స్ అవన్నీ ఏమైనా ఉంటే అవన్నీ కూడా వచ్చే అవకాశాలు చాలా చాలా ఉన్నాయి. మీకు వీసా కానీ పాస్పోర్ట్ కానీ ఏమైనా అనుకుంటే అది కూడా వచ్చే అవకాశాలు. గవర్నమెంట్ నుంచి వచ్చే పర్మిషన్స్ అన్నీ వస్తాయండి. షేర్ మార్కెట్, స్పెక్యులేషన్, వడ్డీ వ్యాపారాలు వంటి వాళ్ళకి చాలా లాభ. చిట్ ఫండ్స్ వీళ్ళకందరికీ చాలా యోగంగా ఉంటుంది. కొత్త ప్రయత్నాలు, కుటుంబ వ్యక్తిగత సమస్యలు కూడా పరిష్కరించుకుంటారు. సోదరులతో సయోధ్య కలుగుతుంది. ఎప్పుడు అన్నదమ్ములు, ఈ karkataka Rasi వారు ఎప్పుడు అన్నదమ్ములతో కాస్త వైర్యం ఎప్పుడు మెయింటైన్ చేస్తుంటారు. అవన్నీ కూడా సఖ్యత అయ్యే అవకాశం ఉంది. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. వివాహాది శుభ కార్యక్రమాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. గృహప్రవేశాది శుభ కార్యక్రమాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రయాణాల వల్ల కూడా లాభం పొందుతారు. ఉద్యోగంలో ప్రతిభా పాటలకు ఆశించి గుర్తింపు లభిస్తుంది. మీకు అవార్డ్స్ జరుగుతుంది. ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి మంచి మంచి అవార్డ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. మరి ఉద్యోగంలో సంతృప్తి కలగ లేకపోవడం వల్ల ఒక్కొక్కసారి ఏదైనా ఈ ఉద్యోగం మారాలని అనుకుంటారు చూస్తారా, అవన్నీ ఏది మారకండి, కాస్త జాగ్రత్తగా ఉండండి. చిన్న తరహా పరిశ్రమలకి విజయం. మాస చివరిలో స్వల్ప అనారోగ్యం. విద్యార్థులు ఈ నెల చాలా కష్టపడి చదవాలి, పోటీ పరీక్షలు పడాలి. నిరుద్యోగులకి మంచి మంచి ఆఫర్స్ వస్తున్నాయి. నూతన షేర్ ఇండస్ట్రీ వాళ్ళకి మంచి మంచి అవకాశాలు కనబడుతున్నాయి. మీడియా రంగం వారికి అద్భుతం. IT రంగం వారికి బాగుంది. నూతన ఉద్యోగ ప్రయత్నం బాగుంది. రాజకీయ నాయకులకి ఇది మిశ్రమం అని చెప్పచ్చు. అదృష్ట దినాలు డిసెంబర్ రెండు, ఐదు, పది, పదమూడు ఉంటుంది. చంద్రాష్టమం డిసెంబర్ ఏడు సాయంత్రం నుండి ఉదయం తొమ్మిది ఉదయం వరకు ఉంటుంది. అదృష్ట సంఖ్య రెండు నాలుగు ఏడు. పూజించవలసినటువంటి దేవుడు గణపతి కలవు వెంకటనాథాయ వెంకటేశ్వర స్వామి. మీరు చేయవలసిన పరిహారం గణపతికి ఇరవై ఒక్క గరికతో మాల వేయడం. వెంకటేశ్వర స్వామికి అవకాశం ఉంటే కింద నుంచి పై వరకు మెట్లెక్కి నమస్కారం చేసి తలనీలాలు ఇచ్చి అంగప్రదక్షిణం చేయండి. చాలా అద్భుతంగా ఉంటారు. దీనికంటే ఇంకా గొప్పది ఏముండదు. అతి శక్తివంతమైనటువంటి కరుంగాలి మాలను ఎప్పుడూ ధరించండి. ఆరోగ్యంగా ఉంటారు, ఐశ్వర్యంగా ఉంటారు. మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను మీ ఇష్టదైవం, మీ కులదైవ దేవాలయంలో దీపం వెలిగించండి. కనీసం ఒక్కసారైనా అద్భుతమైనటువంటి ఫలితాలు పొందుతారు. విజయోస్తు. ఈ యొక్క ద్వాదశ రాశి ఫలితాలన్నీ పొందినటువంటి మన ఛానల్ ప్రేక్షక మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు. మీరు అన్ని మా ప్రోగ్రామ్స్ అన్నీ చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, ఎవరికి షేర్ చేయట్లేదు. మీకు ఇక్కడ ఇక్కడ పెట్టుకొని గురుగారు బాగా చెప్పారని అనిపించిందంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇంకొక పది మందికి షేర్ చేయండి. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. తిరుపతికి వచ్చినప్పుడు మన అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారాల దేవాలయం బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు నిర్మించారు. మీకోసం అక్కడ మేము ప్రార్థన చేస్తూ ఉంటాం. మన దేవాలయం ఇప్పుడు నిత్య అన్నదానం అక్కడ జరుగుతుంది. తిరుపతికి వచ్చినప్పుడు అవకాశం వల్ల మన దేవాలయం వచ్చి భిక్ష స్వామివారి ప్రసాదం తీసుకోండి. శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.